నాగమణి ఉందా? ఇటీవలే నాగమణిని నేను మా గ్రామంలో చూశాను. అదే కాకుండా నేపాల్ దేశంలో పశుపతినాథ గుడిలో స్పర్శమణి, నాగమణి ఇలా ఐదు రకాల మణులు ఇప్పటికీ పశుపతినాథ గుడిలో ఉన్నాయి. కావాలంటే వెళ్ళి చూడవచ్చు. ఈ అన్ని కథలు, విషయాలు ఆస్తికులకు సంబంధించినవి, నాస్తికులకు కాదు. వీళ్ళు ప్రకృతికి సహాయకారి జీవి అని వాటిని గౌరవిస్తారు. ఆస్తికులు ఆరాధన చేస్తారు. అందుకే నాస్తికులు కంటికి కనిపించేది నమ్మేవాళ్ళు. నాస్తికులు చెడ్డవాళ్ళు కాదు. రైతులకు సహాయం చేసే జీవి. ప్రజలకు, దేవుళ్లకు అన్నం పెట్టే రైతులకు వాళ్ళ పంటలను రక్షించే జీవి ఏదంటే అది సర్పం. పూర్వం వీటిని క్షేత్రపాలకులు అని కూడా పిలిచేవాళ్ళు. చిన్న లాజిక్: బంగారానికి రక్షణ దేవత ఎవరు? అనంత పద్మనాభ ఆలయంలో సర్పబంధం చేసిన గది ఉంది. వాటిని రక్షించే దేవత. అందుకే అవి నిధులకు దేవతలు. ఎక్కడైతే నాగుల పూజ ఆచరణ, ఉపాసనలు, నాగులకు ఇచ్చే విలువ తగ్గిపోతుందో ఆర్థిక కష్టాలు వస్తాయి, సంతాన సమస్యలు వస్తాయి, వివాహ సమస్యలు వస్తాయి. దాన్నే సర్పదోషం అంటారు లేదా కాలసర్పదోషం అంటారు.